హాయ్ ఫ్రెండ్స్ వెల్కమ్ టు మై ఛానల్ ఆల్ ఫ్రెండ్స్ గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్ ఈ వీడియోలో ఢిల్లీ మార్కెట్ టొమాటో ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్ నిన్నటి మీద ఏమైనా ధరలు పెరిగాయా లేదు తగ్గాయా స్టాక్ ఏమైనా పెరిగిందా లేదు తగ్గిందా ఎలా ఉన్నాయి ధరలు ఢిల్లీ మార్కెట్లో అయితే ఈ వీడియోలో ధరలు అయితే ఎలా ఉన్నాయో తెలుసుకున్నాం తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్ మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇకపోతే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్ మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్ ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి పక్కనే ఉన్న గంట ఘంటసీమలు క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా ఈ ఢిల్లీ మార్కెట్ ధరలు అయితే తెలుసుకోవచ్చు అనమాట ఈ ఢిల్లీ మార్కెట్లో ఇరవై ఐదు కేజీలు బాక్సులు ఫ్రెండ్స్ అలాగే ఢిల్లీ మార్కెట్లో నాలుగు మండీలు అయితే ఉంటాయి ఒక్కొక్క మండి ఒక్కొక్క టైమింగ్లో మార్కెట్ అనేది జరుగుతుంది ఇప్పుడు ఈ ఢిల్లీ మార్కెట్లో ఎలా ఉన్నాయి ధరలు తెలుసుకున్నా ఈరోజు వచ్చిందను మంగళవారము తొమ్మిదో తారీఖున తొమ్మిదో నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం ఈ ఢిల్లీ మార్కెట్లో టమాటో ధరలు ఎలా ఉన్నాయో చూద్దాం ఈ ఢిల్లీ మార్కెట్లో ఇరవై ఐదు కిలోల బాక్సు త్రీ త్రీగ్రేడ్ కాయలు నాసుకాయలు పొడికాయలు క్వాలిటీ టొమాటో చూసుకుంటే కనుక యాభై రూపాయల నుంచి రెండు వందలు రెండు వందల యాభై రూపాయలు అయితే టాప్ ధర పలికింది సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక రెండు వందల యాభై రూపాయల నుంచి మూడు వందలు మూడు వందల యాభై నాలుగు వందలు నాలుగు వందల యాభై రూపాయలు అయితే టాప్ ధరలో పెడుతున్నాయి అలాగే ఫస్ట్ క్వాలిటీ టాప్ అండ్ టాప్ రేట్ చూసుకుంటే కనుక నాలుగు వందల యాభై రూపాయల నుంచి ఐదు వందలు ఐదు వందల యాభై ఆరు వందలు అయితే టాప్ ధర అయితే పోతున్నాయి ఢిల్లీ మార్కెట్లో అలాగే ఈ ఢిల్లీ మార్కెట్ టాప్ అండ్ టాప్ ఆరు వందలు చూసారు కదా ఫ్రెండ్స్ ఢిల్లీ మార్కెట్లో టమాటా ధరలు ఎలా ఉన్నాయో ఈ ఢిల్లీ మార్కెట్కి టమాటా మన చిక్మంగ్లాపూర్ నుంచి తర్వాత బెంగళూరు నుంచి మదనపల్లి అంగల్లు ఇక్కడి నుండి అయితే కనుక టమాటా దిగుమతి అయితే అవుతుందనమాట ఎక్కువ క్వాలిటీ రావటం వల్ల ధరలు అనేది చాలా తక్కువగా పోతున్నాయి ఫ్రెండ్స్ క్వాలిటీ బాగున్నా కానీ సరుకు ఎక్కువ రావటం వల్ల ధర స్టాక్ ఎక్కువ రావటం వల్ల ధరలు అనేది చాలా వరకు అయితే డౌన్ అయినాయి అందులోని పండగలు వర్షాలు